జాగ్రత్తగా విను. నీ లైఫ్ని ఎలా డిజైన్ చేయాలో, ఎప్పుడు నీ ఎడల ఏ కార్యము నెరవేర్చాలో ఆయనకు తెలుసు. అందుకే తగిన కాలమందు, నిర్ణయ కాలమందు, నిర్ణయ కాలమందు నీకు ఇవ్వాలనుకున్న ఇస్తాడండి. నిర్ణయ కాలం కావాలి దానికి. నువ్వు అనుకుంటే కాదు, దేవుడు నిర్ణయించిన సమయం రావాలి, అప్పుడు వస్తుంది నీకు, అది ముందుకు వస్తుంది. ఊహించని రీతిలో కార్యాలు జరుగుతాయి. అన్నీ కూడా టపి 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 అయిపోతే కొలికి వచ్చేస్తావు నువ్వు. అప్పుడు ఇన్నాళ్ల సణుగుడు అంతటికి సిగ్గుపడతావు ఆ రోజు. సారీ ప్రభువా, చాలా సణిగాను నాయన అని. ఏడ్చావులే పో అంటాడు. స్తోత్రం, హల్లెలూయా చెప్పు గట్టిగా. నాకు 35 వచ్చినట్టు 37 ఉంటాడాడు, వానితో మాట్లాడతాడు, ఆయన కార్యం చేస్తాడు. నీకెందుకు? ఇంకా ఎప్పుడు, ఇంకా ఎప్పుడు? జీవితంలో భౌతికంగానైనా, సేవా సంబంధంగానైనా, ఆధ్యాత్మికంగానైనా నా దేవుడు కదిలితే నేను కదులుతా, నా దేవుడు అసలు ఎప్పటికీ కదలకపోతే నేను కూడా ఎప్పటికీ కదలను, ఇంతే కూర్చుంటా. నా దేవుడు ఇస్తే తీసుకుని, నా దేవుడు కదిలితే కదులుతా, నా దేవుడు వదిలితే అలాగే ఉంటా. నా దేవుని చిత్తమే. ఆయన బలీయమైన చేతి కింద దీనుడనై దీనురాలనే కాచుకుంటా అనే హృదయం మనకెప్పుడు, సేవకులైనా విశ్వాసులైనా దేవుని ముందు కనిపెట్టేటప్పుడు ఇలాంటి మైండ్తో కూర్చోవాలి. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనెద నీ కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చే.